నోటికొచ్చినటువంటి మాటలు మాట్లాడి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి బాధ్యత లేకుండా తిరుపతి లడ్డు చుట్టూ లేనిపోని వివాదాన్ని రాజేసి ప్రపంచవ్యాప్తంగా కూడా దాని ప్రతిష్టను దిగజారే విధంగా చేసి మళ్ళీ పైపెచ్చి నాతో దేవుడే మాట్లాడించాడేమో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అసలు ఒక నీచత్వం సిగ్గుపడే స్థాయికి తీసుకెళ్ళిపోయారు రాజకీయాన్ని. ఎంత దారుణం అంటే అధికారంలో ఉన్నోళ్ళు విచారణ చేయాలి, అధికారంలో ఉన్నోడు అబండాలు ఎత్తున్నాడు, లేనోళ్ళు మాత్రం విచారణ చేయండి విచారణ చేయండి అని అడుగుతూ ఉన్నారు. అయితే మొత్తం వివాదం రాసుకుంటున్న వేళ ఈ మొత్తాన్నిగానే చాలా దారుణ దారుణంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వాళ్ళ మీడియా, వాళ్ళు పెంచి పోషించే ప్రవచనకారులు, మరికొందరు మరికొందరు మేధావుల ముసుగులు, మరేదో పరిరక్ష ధర్మ పరిరక్షకుల ముసుగులు, అందరూ రాజకీయ పార్టీ కార్యకర్తలే, అవసరానికి తగ్గట్టు వేషం ఎత్తుంటారు. పవన్ కళ్యాణ్ వేషం వేసినట్లు వేషం వేస్తాడుగా, పద్నాలుగులో ఒక వేషం, పంతొమ్మిదిలో ఒక వేషం, ఇరవై నాలుగులో ఒక వేషం, ఏమంటారు క్రిస్టియన్ మీటింగ్కి పోతే ఒక వేషం, క్రిస్టియన్ మీటింగ్కి పోతే నా భార్య క్రిస్టియన్, నా పిల్లలు క్రిస్టియన్, ఇంకో దగ్గరకు పోతే ఇంకో వేషం వేస్తాడు. అట్లా అట్లా వేషాలు వేస్తూ ఉంటారు అందరూ. అయితే తాజాగా లేటెస్ట్ బ్రేకింగ్, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గొంతులో పచ్చలకాయ పడ్డట్లే. మరి ఇది కూడా నిజంగానే అంటే ఇది కూడా మరి ఏమైనా వీళ్ళ బండారం వీళ్ళ కథలు అవన్నీ చూడలేక మరి ఇదంతా దేవుడే చేయించిండు అనుకోవాలేమో దైవభక్తులు. అవును, నిజంగా పచ్చాలకాయ పడ్డట్లే. ఏమీలో చోట నానా హంగామా చేస్తున్నారు కదా. ఇప్పుడు తాజాగా లేటెస్ట్ బ్రేకింగ్, తిరుపతి లడ్డులో గుట్కా ప్యాకెట్ వచ్చిందట. తిరుపతి లడ్డులో గుట్కా ప్యాకెట్, నేను చెప్పట్లే, నా మన దగ్గర ఆధారాలు లేకుండా ఒక బేస్ లేకుండా మనం ఎప్పుడూ అసలు అటువంటి ప్రస్తావనే తీసుకురాం. టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళ తెలుగు వర్షన్లో, వాళ్ళ తెలుగు ఉంటుంది కదా డిజిటల్ ప్లాట్ఫామ్ సమయం అని, అందులో రాసుకుంటూ వచ్చారు కథనం, లేటెస్టేనట, తాజానే. ఖమ్మం జిల్లా రూరల్ మండల పరిధిలోని గొల్లగూడెం పంచాయతీ కార్తికేయ టౌన్షిప్లో నివాసం ఉంటున్న దొంతు పద్మావతి అనే మహిళ సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీన తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి శ్రీవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంది. ఇక తిరిగి వచ్చేటప్పుడు బంధువులతో పాటు ఇరుగు పొరుగు వా ఇరుగు పొరుగు వారికి పంపించేందుకు శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని తీసుకొని వచ్చింది. ఆదివారం అంటే సెప్టెంబర్ ఇరవై రెండున, ఈరోజే ఆదివారం రోజున లడ్డూ ప్రసాదాన్ని పంచేందుకు బయటకు తీయగా అందులో గుట్కా ప్యాకెట్ కనిపించింది.
గుట్కా ప్యాకెట్ కనిపించింది. దాన్ని వాళ్ళు ఫోటోలు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టారు. అత్యంత పవిత్రమైన లడ్డూలో ఎవరైనా జీడిపప్పు, కిస్మిస్, యాలకులు రావడం చూసుంటారు. కానీ ఏకంగా గుట్కా ప్యాకెట్, దాని మీద అంబర్ ప్యాకెట్ అంటున్నారు, గుట్కా ప్యాకెట్ రావడం చూసిన పద్మావతి అవాక్కయిందట. ఈ విషయాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పడంతో ఈ దారుణాన్ని ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. అచ్చంగా ఇలాగే రెండు వేల పన్నెండులోనూ తిరుపతి లడ్డులో గుట్కా ప్యాకెట్ దర్శనం ఇవ్వడం గమనార్హమని రాసుకుంటూ వచ్చారు. ఆ ఆ నటుడు కపట నాటక పాత్రధారి పవన్ కళ్యాణ్ కపట నటుడు. ఇప్పుడు ఇప్పుడు చెప్పు ప్రాయశ్చిత్తం, నీ గవర్నమెంట్ ఉందిగా చంద్రబాబు గారు, ఇప్పుడు చెప్పండి మరి, ఇప్పుడు చేయండి అయ్యా ప్రాయశ్చిత్త దీక్షలు, మీ ప్రభుత్వాలే ఉన్నాయి కదా. మీ దగ్గరకు వచ్చేసరికి మాత్రం గుక్కపెట్టి ఏడవాలి, లేకపోతే తలకాయలు మొహాలు పక్కకు పెట్టుకొని తెలిసి తెలియనట్లు పక్కకు పోవాలి. ఎందుకంటే ఆ టీవీ ఛానల్లో కొందరు ఉంటారు కదా బేకారుగాలు, పావలాగా పనికిరాని ఎదవలు, ఏదో ఒక ఏమంటారు అనకూడదు కానీ అటువంటి పదాలన్నీ వాళ్ళకి సెట్ అవుతాయి. ఇప్పుడు చెప్పండి రా మరి, ఎట్లొచ్చింది లడ్డూలో గుట్కా ప్యాకెట్ ఎట్లొచ్చింది? ఎట్లొచ్చింది చెప్పరా? ఇదంతగానో పవిత్రం అయిపోయినా ఇప్పుడు? ఆడ ఏమీ జరగలేదురా బాబు. నెయ్యి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పదహైదు సార్లు నెయ్యి ట్యాంకర్లు వెనక్కి పంపించారు చంద్రబాబు సర్కార్. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పద్దెనిమిది సార్లు ట్యాంకర్లు వెనక్కి పంపించారు. అట్లా రెగ్యులర్ ప్రాసెస్ అది, టెస్టులు జరుగుతాయి. మొన్న కూడా ఒకటి అట్లే పంపించారు, లడ్డులో కల్తీనే లేదు, కలవలేదురా బాబు అని టీటీడీ ఈవో చెబుతూ ఉంటే దాని మీద ఈ చిన్న వీళ్ళిద్దరు కపట ఒకరు ఏమంటారు రీల్ హీరో, రీల్ నటుడు, రియల్ నటుడు, ఇద్దరు ఏం డ్రామాలు ఏం డ్రామాలు. అధికారం ఉంది కదా అని చెప్పి ఈ స్థాయిలో బరి తెగిస్తే కాలం ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతుంది, ప్రతి ప్రశ్నకు. అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి.